వారు అద్భుతంగా పనిచేస్తారు. 24 అవర్స్ ఉపాధ్యాయుల గురించి ఆలోచిస్తారు, పాఠశాల గురించి ఆలోచిస్తారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నాను, ఎప్పుడు ఫోన్ చేసినా పలుకుతారు, ఎప్పుడు ఫోన్ చేసినా పలుకుతారు. అలాంటి గౌరవ ఎంఈఓ గారు అజయ్ బాబు గారికి, అదేవిధంగా మరి బ్యాంక్ మేనేజర్ గారు కాంతారావు గారికి, మన జడ్పీహెచ్ జిల్లా పరిషత్ హై స్కూల్ ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు శ్రీనివాసరావు గారికి, మరొక అతిథి రామాయణ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చిన పెద్దలు ఇచ్చేసిన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. విద్యార్థులకు ఆశీస్సులు. యాక్చువల్గా గ్రంథాలయము ఎందుకు స్థాపించబడింది? 3 పాయింట్స్ ఉన్నాయి. గ్రంథాలయం ఎందుకు స్థాపించబడింది, గ్రంథాలయంలో మనం ఏం చేయాలి, గ్రంథాలయం మనం ఎందుకు రావాలి, గ్రంథాలయం ఎందుకు స్థాపించబడింది, ఈ గ్రంథాలయానికి మనం ఎందుకు రావాలి, మన కర్తవ్యం ఏంటి? 3 పాయింట్స్. ఈ 3 పాయింట్స్ గురించి నేను చెప్తాను. మొట్టమొదటిగా చిన్న పాట పాడతాను నేను చదువుల గురించి. అసలు చదువు దేనికి, చదువు వల్ల లాభాలేంటి, చదువుకోకపోతే నష్టం ఏంటి? అన్ని జంతువులలో కల్లా గొప్ప జంతువు ఏదంటే మానవుడు. మానవుడు కూడా జంతువు, అయితే మాట్లాడే జంతువు. అన్ని జంతువులు జీవిస్తాయి, కానీ మానవుడు మాట్లాడే జంతువు. ఈ మనిషి చాలా గొప్ప జంతువు. అంటే సమాజంలో ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి, ఇతరులను ఎలా ప్రేమించాలి, ఇతరులను ఎలా గౌరవించాలి, సమాజంలో నేనేంటి, ఈ సమాజంలో ఎందుకు వచ్చాను, ఈ ప్రకృతి నాకేమిచ్చింది, ఈ యొక్క సమాజాన్ని నేనేం చేయాలి అని ఆలోచించే వ్యక్తి గొప్ప వ్యక్తి. ఆదిమ మానవుడి నుంచి కూడా ఆదిమ మానవుడికి భాష లేదు, మాట లేదు, ఎట్లా నివసించాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు. అలాంటి స్టేటస్ నుంచి ప్రపంచంలో జరిగే విషయాలు ఈరోజు ప్రపంచంలో ఈ భూమిలో గోళంలో జరిగే ప్రతి విషయాన్ని కూడా విత్ ఇన్ సెకండ్ లో లైవ్ ప్రోగ్రామ్ లో చూడగలుగుతున్నా అంటే ఎంత అద్భుతమైన మేధస్సును సాధించాడు. అదే మానవ తెలివితేటలు. చదువు లేకపోతే మనిషి జంతువు అయిపోతాడు, జంతువు అవుతాడు. అంటే చదువు అవసరం. ఈ చదువు ఇతరుని ఎలా ప్రేమించాలి, ఇతరుని ఎలా గౌరవించాలి, తోటి వాళ్ళని ఎలా గౌరవించాలి అని నేర్చుకున్నాను. ఇవాళ ఎంబీబీఎస్ ఎడ్యుకేషన్ ఉంది. అంటే మానవ శరీరం మొత్తం కూడా ఏ నరాలు ఏ కణాలు ఎలా పనిచేస్తాయి, రక్తం ఏంటి, ఏం చేస్తుంది అని తెలియాలంటే చదువు అవసరం. ఉన్నత స్థితికి వెళ్తే ప్రపంచంలో ఉన్న భారతదేశానికి ఎలాంటి రాజ్యాంగం కావాలో రాసిన వారిలో అధ్యక్షుడు ఒక ఆయన మన అంబేద్కర్ గారు. ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలను చదివి మన దేశానికి ఎలాంటి రాజ్యాంగాలు నిర్మించారంటే చూడండి అద్భుతం, ఎంత అద్భుతం. ఆయన లోపల పాఠశాలలో కానీ ఆయన బయట ఉండి చదువుకున్నాడు, బయట ఉండి ఉపాధ్యాయుడు లోపల చెప్పింది, బయట ఉండి చదువుకున్నాడు. మీకు ఇవాళ గవర్నమెంట్ పుస్తకాలు ఇస్తుంది, అన్ని సౌకర్యాలు, అన్నం కూడా పెడుతుంది, చిక్కీలు ఇస్తుంది, గుడ్డు ఇస్తుంది. ఈ లైబ్రరీలోకి వచ్చి ఇంకా ఖాళీ టైంలో ఇంకా ఎక్స్ట్రా కావాలంటే, ఇంకా నాలెడ్జ్ కావాలంటే, ఇంకా వెలుగు కావాలంటే, ఇంకా విజ్ఞానం కావాలంటే ఇక్కడికి వచ్చి నేర్చుకోండి అని ఒక గ్రంథాలయం ఏర్పాటు చేశారు. ఈ గ్రంథంలో రకరకాల పుస్తకాలు ఉంటాయి, చరిత్రలు ఉంటాయి. క్రీస్తు పూర్వం ఏం జరిగింది, మానవుడు పుట్టినప్పుడు ఏముంది, ఈ రోజు ఎట్లా ఉంది, భగవద్గీత కావాలన్నా, బైబిల్ కావాలన్నా, పురాణం కావాలన్నా, ఏ మతం ఏం చెప్తుంది, ఏ మతమైన తోటి మానవులు గౌరవించండి, సమాజాన్ని గౌరవించండి, పెద్దలను గౌరవించండి, శాస్త్రవేత్తలు గౌరవించండి, మీరు ఎట్లా బ్రతకాలి, నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ సమాజాన్ని గౌరవించుకుంటూ ముందుకు నడవాలి అని చెప్పేది లైబ్రరీ. అందుకని మన ఖాళీ టైంలో ఆటలాడుకోవాల్సిందే, ఆరోగ్యం చూసుకోవాల్సిందే, చక్కగా చదువుకోవాల్సిందే. ఈ గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలు కూడా ఒక రోజుకు ఒక అరగంట కేటాయిస్తే అద్భుతమైన మహోన్నతమైన వ్యక్తిగా తయారవడానికి, ఉన్నత స్థాయి కలిగిన విలువలు కలిగిన వ్యక్తిగా తయారవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ రోజుకు ఒక స్టెప్ లోపలికి వేసి మళ్ళీ స్టెప్ అయిపోయిన ఒక అరగంట చదివి బయటకు వెళ్ళేటువంటి వాళ్ళు ఏం నేర్చుకున్నాం, ఏం చదువుకున్నాం, ఎలాంటి పుస్తకం చదివాం, ఎలాంటి మేధావుల పుస్తకాలు చదివాం, ఆయన ఏం చెప్పాడు సమాజానికి, ఆమె ఏమి ఇచ్చాడు?